పవన్ కళ్యాణ్, విజయ్ లాంటి అగ్ర హీరోల రాజకీయాల్లోకి సై అంటూ దిగితే అజిత్ అజిత్ లాంటోళ్ళు వాళ్ళకి ఇష్టమైన కారు రేసులో రై రై అంటూ దూసుకుపోతున్నారు. అయితే జోడు గుర్రాల స్వారీ చేసే ఇలాంటి అగ్ర హీరోలను నమ్ముకున్న నిర్మాతలు ఎంత త్వరగా మేల్కుంటే అంత మంచిది. లేకపోతే ఆ హీరోల లక్ష్యాలకు, ఇష్టాలకు భారీ మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది. దీనికి ప్రత్యక్ష ఉదాహరణకే హరిహర వీరమల్లు సినిమా. కరోనాకి ముందు ప్రారంభమైన ఈ సినిమా కరోనా వల్ల కొంతకాలం, పవన్ కళ్యాణ్ ఎన్నికల ప్రచారం వల్ల కొంతకాలం, డిప్యూటీ సీఎం కావడంతో ఆయన బిజీ షెడ్యూల్స్ వల్ల కొంతకాలం, దర్శకుడు క్రిష్ తప్పుకోవడం వల్ల కొంతకాలం, నాణ్యమైన గ్రాఫిక్ వర్క్ కోసం కొంతకాలం, కనీసం అర జడ అర డజన్కు పైగా మారిన విడుదల తేదీల వల్ల కొంతకాలం వైరసీ ఈ సినిమా థియేటర్ల ముఖం చూడ్డానికి ఆరేళ్లు పట్టింది. ఏ ఆరేళ్లు పట్టిన వీరమల్లు ఏమైనా ప్రేక్షకుల్ని అలరించిందా అంటే అదీ లేదు. Pawan Kalyan own man show చేసినప్పటికీ సరైన కథ, కథనాలు, అలరించని సంభాషణలు, నాణ్యత లేని గ్రాఫిక్ వర్క్స్ ఇవన్నీ ఇదేం సినిమా అని పెదవి విరిచేలా చేశాయి. అన్నిటికి మించి సుదీర్ఘకాలం అదిర్ అన్నిటికి మించి సుదీర్ఘకాలం పాటు సినిమా చేయడంతో హీరో హీరోయిన్లనే కాదు, ఇతర ఆర్టిస్టులు సైతం ఒక్కో సీన్లో ఒక్కోలా కనిపించి చిరాకు తెప్పించారు. సినిమాని ఆరు నెలల్లో పూర్తి చేసినా, ఆరేళ్లలో పూర్తి చేసినా అంతిమంగా ప్రేక్షకులకు నచ్చకపోతే ఆ కష్టం బూడిదలో పోసిన పన్నీరే అవుతుంది. అయితే ఇక్కడ హీరోలకు వచ్చిన నష్టం ఏమీ లేదు. వాళ్ళ కెరీ కెరీర్లో ఇదొక ఫెయిల్యూర్ మాత్రమే. వాళ్ళ కోసం ఎగబడి సినిమాలు తీయాలనుకునే నిర్మాతలు బోలెడంత మంది ఉంటారు. మరి ఫ్లాప్ అయిన నిర్మాత పరిస్థితి ఏంటి? ఆర్థికంగా పీకల్లోతు కష్టాల్లో కూరుకుపోయిన సదరు నిర్మాతని కాపాడేది ఎవరు? ఓ సినిమా ప్రారంభం అవుతుంటే దర్శక నిర్మాతలు ఎంతో జాగ్రత్తగా ప్లాన్ చేసుకుంటారు. ముఖ్యంగా హీరో హీరో హీరోయిన్లతో ప్రధాన ఆర్టిస్టులు, టెక్నీషియన్లు డేట్లను ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకుంటారు. ఈ డేట్ల విషయంలో తేడాలు వస్తే షూటింగ్లు క్యాన్సిల్ అయి నిర్మాతకు భారీ నష్టాన్ని తీసుకొస్తాయి. అందుకే అందరి డేట్లు పక్కాగా కుదిరిన తర్వాతనే షూటింగ్ని ప్లాన్ చేసుకుంటారు. అలాగే అవుట్డోర్లో షూటింగ్ చేస్తున్నప్పుడు అకస్మాత్తుగా వర్షాలు పడితే ఏ విధంగా షూటింగ్ చేసుకోవాలి, లొకేషన్లలో అనుకోని అనుకోని ఇబ్బందులు ఎదురైతే ఏ విధంగా షూటింగ్ చేసుకోవాలి, అలాగే ఆరోగ్యపరంగా ఆర్టిస్టులకు ఏదైనా సమస్యలు వస్తే ఏ విధంగా షూటింగ్.